సింగరేణిలో వచ్చిన లాభాల విషయంలో కార్మికులు గందరగోళం సృష్టిస్తున్నటువంటి ఏఐటీసీ ఐఎన్టీయూసీ నాయకుల వాస్తవాలు గ్రహించాలని చెప్పేసి సింగరేణి కాలేజ్ చేయట్టుగా కోరుతా ఉన్నాం. ఎందుకు ఇట్లా పక్కదారి పట్టిస్తా ఉన్నారు? నికర లాభం అని వాస్తవ లాభం చెప్పకుండా నాలుగు వేల ఏడు వందల ఒక్క కోటి రూపాయలు నికర లాభం వస్తే దాని స్థూల లాభం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని మేనేజ్మెంట్ మేము శ్వేతపత్రం ఇవ్వాలని అడిగితే ఈ యొక్క ఏఐటీసీ ఐఎన్టీయూసీ నాయకులు ఈ యొక్క సిఐటి అడిగే అడిగే అర్హత ఏముందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అసలు మీరు ఓడిపోయినప్పుడు మీరు అడగలేదా? అంటే ఓడిపోయినప్పుడు ఒక రూల్, గెలిచినప్పుడు ఒక రూల్ అని చెప్పేసి మేము అడుగుతాం. మీరు గెలిచింది ఎంత గెలిచారు అంటే అందరికీ తెలియదా కార్మికులకి? ఏం టీపీసీఎస్ మొత్తం వాళ్ళందరూ కూడా ఆ పక్కన ఐఎన్టీసీని గెలిపించారు, ఈ పక్కన మొత్తం ఏఐటీసీని గెలిపించారు. మొత్తం వాళ్ళ ఓట్ల వల్ల కదా మీరు గెలిచింది. మేము గెలిచినాము అది ఇది అని చెప్తా ఉన్నారు. మీకు మాకు గతంలో ఉన్నటువంటి ఓట్ల శాతం గతంలో ఐదో స్థానం నుంచి ఐదో మూడో స్థానానికి వచ్చిన కార్మికులు గుర్తిస్తా ఉన్నారు. అర్థం చేసుకోవాలి. ఏమో గెలిచినావు ఓడినావు, గెలిచినాకనే ఏవో కొమ్ములు వచ్చినట్టుగా ఏం చెప్తున్నావు? నువ్వు గెలిచి ఏం చేస్తున్నావు? ఇప్పుడు కార్మికులకు నోట్లో మట్టి కొట్టినావు, లాభాలు ఎందుకు పక్కదారి పట్టించినావు అని అడగాల్సిన బాధ్యత నీకున్నదా లేదా? దీనికి సమాధానం చెప్పకుండా డొంక తిరుగుగా సమాధానం చెప్పి లాభాలన్నీ పక్కదారి పట్టించి ఈ రోజు కార్మికులకు ద్రోహం చేసినవా లేదా? కార్మికులకు పోయినసారి లక్ష రూపాయల చోటుకి ఈసారి రెండు లక్షల రూపాయల పైగా రావాల్సిన డబ్బుల్ని మొత్తం కంపెనీ ఇష్టారాజ్యంగా వాడుకుంటా ఉంటే ప్రభుత్వము ఏది కళ్ళు మూసుకొని కూర్చున్నారా మీరు? ఎందుకు ఇట్లా ప్రభుత్వానికి వంట బాగుతా ఉన్నారు మీరు? మీరు ఎర్ర జెండా అని చెప్పుకొని మీరు కూడా ఎందుకు ప్రభుత్వానికి మీరు ఈ యజమాన్యానికి ఎందుకు అంటగాగుతా ఉన్నారని చెప్పేసి ఎటు ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు. దీన్ని సమాధానం చెప్పాల్సింది పోయి మొత్తం కంపెనీకి ఊడిగం చేస్తున్నారే. ఏ రికవరీ విషయంలో కూడా ఏం చేశారు? కార్మికులంతా తిరగబడితే కదా అప్పుడు సిఐటియుగా లెటర్ పెడితే కదా మీరు ఆఫ్ చేసింది. లేకపోతే అర్వంగా కట్ చేసేవాళ్ళు కదా బేసిక్లు. ఒకరోజు వేతనం కా మన వరద బాధితుల కోసం ఏం ఏం చేసేవాళ్ళు? అందుకనే ఈ రోజు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. కార్మికులు ఏం ఆలోచిస్తారు? కార్మికులు ఈ రోజు చైతన్యవంతంతో ఉన్నారు. గతంలో లెక్క రోజులు కాదు, పాత రోజులు కాదు. ఎడ్యుకేటర్స్ ఉన్నారు, అందరు ఆలోచిస్తా ఉన్నారు. ఏం గొర్రెతో ఒక బెత్తడి అని చెప్పేసి చిన్న సంఘం అని చెప్పేసి అంటున్నావే, యాడ్ నుంచి వచ్చింది నీకు ఈ సంఘం? కార్మికులు ఓట్లెత్తే కదా వచ్చింది. రేపు ఈ రోజు శ్రీలంకలో ఏం జరుగుతుంది? మూడు శాతం ఓట్లు వచ్చిన వాళ్ళు ఈ రోజు అధికారంలోకి వచ్చినా లేదా? మార్పులు కోరుతా ఉన్నారు జనం, కార్మికులు కోరుతా ఉన్నారు. నువ్వు చిన్న సంఘం పెద్ద సంఘం కాదు, నీ సంఘాన్ని కూడా రేపు భవిష్యత్తులో కార్మికులు ఇట్లే చేసుకుంటా ప్రభుత్వానికి వంట కాకుండా పోతే మాత్రం నీకు కూడా తగిన గుణపాఠం చెప్తారు. కాబట్టి మీరు మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. సిఐటి పట్ల కార్మికులు ఉన్న ఆదరణని మీరు ఏమాత్రం చెదరగొట్టలేరు. సిఐటి చెప్పిన మాటలనే వాస్తవాలను నమ్ముతా ఉన్నారు. మీరు చెప్పే అబద్ధాలను తేలిపోయింది. ఈ రోజు చెప్పుకోలేక లాభాల్లో వాటా ఏమి ఇప్పించినావు? పదహారు పాయింట్ ఏడు శాతం కదా నువ్వు ఇప్పించింది. దాన్ని చెప్పుకోవడానికి ఇబ్బంది వస్తుందని లాభాలని తగ్గించి దొంగదారిని మళ్లించి కదా ఈ రోజు చేసింది నువ్వు మోసం కార్మికులకి. దీనికి సమాధానం చెప్పు కార్మికులకి, అంతే తప్ప డొంక తిరుగుడు సమాధానం చెప్పి తప్పించుకోవాలని చూస్తే మాత్రం కార్మికులు తగిన గుణపాఠం చెప్తారు భవిష్యత్తులో అని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నారు.